హిందువులు ప్రతి ఏటా పరమ పవిత్రంగా నిర్వహించుకునే మాఘమాస మహోత్సవాలు సాంప్రదాయబద్ధంగా కొనసాగుతున్నాయి. ఈ మహోత్సవాలను పురస్కరించుకుని అన్ని దేవాలయాలతో పాటు శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా రథసప్తమిని పురస్కరించుకుని పెందుర్తి మండలం సుజాతనగర్ శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న సూర్యదేవునికి పంచామృతాలతో విశేష అభిషేకాలను నిర్వహించారు. ఈ వేడుకలని పురస్కరించుకుని వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని సేవించి తరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వాక చంద్రశేఖర్ రెడ్డి, రాధామల్లిక దంపతుల పర్యవేక్షణలో భక్తుల స్వహస్తాలతో స్వయంగా ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నివేదించారు. వేడుకల్లో భాగంగా ఆలయాన్ని వివిధ జాతుల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు, ఆలయ ధర్మకర్త వాక చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఉత్సవాల విశిష్టతను తెలియజేశారు. అలాగే రథసప్తమి వేడుకల్లో భాగంగా అనేక మంది మహిళలు తమ తమ గృహాల ఆరు బయట ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పిడకల పొయ్యలతో ప్రసాదాలు తయారీ నిర్వహిస్తూ సాంప్రదాయ రీతిలో పూజలు నిర్వహించారు.
ఉన్నటువంటి ఈ సూర్యనారాయణమూర్తి ఈరోజు గుడిని ఈరోజు అత్యంత అత్యంత అద్భుతంగా ఈరోజు పండగగా జరుపుకున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు రథసప్తమిని పండగ జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా మంది ఈరోజు శ్రీకాకుళం వెళ్ళేవారు ఒకప్పుడు, కానీ అటువంటి అవకాశాలు లేని వాళ్ళందరికీ కూడా ఇది ఒక వరం అని చెప్పాలి. ఇక్కడ ఈ సూర్యనారాయణమూర్తిని నెలకొల్పి ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ గారు ఆధ్వర్యంలో, కమిటీ వారి ఆధ్వర్యంలో ఇది అత్యంత వైభవపేతంగా చేస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యనారాయణమూర్తి గారు ఈరోజు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఐదో వా వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అలాగే ఈ నెల పన్నెండవ తేదీన కూడా సూర్యనారాయణమూర్తి కళ్యాణం కూడా జరగబోతుంది. ప్రజలందరూ దీన్ని పాల్గొని జయప్రదం చేసి వారి యొక్క కోరికలు తీర్చి వారి యొక్క ఆరు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు పొందాలని, ఆ స్వామి అనుగ్రహం పొందాలని నేను తెలియజేస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ. సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారి దేవాలయంలో మాఘమాస ఉత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క జన్మదినము రథసప్తమిని పురస్కరించుకొని స్వామివారికి వేగంజాము నుంచి కూడా విశేషమైనటువంటి పంచదాభిషేక కార్యక్రమాలు, తదనంతరం భక్తుల గోత్రనామాలతో అర్చనా కార్యక్రమం కూడా జరపబడుతుంది. ఈ విధంగా ఉదయం నుంచి కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వయంగా పాయసాన్ని వండి స్వామివారికి నివేదించడం కూడా జరుగుతుంది. ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున శ్రీ సూర్యనారాయణ స్వామి భగవాను యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, ఈ పరిసర ప్రాంతాలు అందరి మీద కూడా ఉండాలని ఆకాంక్షిస్తున్నాము. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా రేపు పన్నెండవ తారీఖున ఫిబ్రవరి పన్నెండవ తారీఖున స్వామివారికి శ్రీ ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా జరపబడుతుంది. కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులందరూ కూడా స్వామివారి యొక్క ఆ రోజు తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృప పాత్రలోతరని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ నెల మొత్తం మూడు ఆదివారాలు, అలాగే మహాశివరాత్రి వరకు కూడా ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా మాఘమాస ఉత్సవాలు ఘనంగా జరపబడుతున్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాఘమాస ఉత్సవాల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్రత్యక్ష దైవమైనటువంటి ఆయురారోగ్య ప్రదాత అయినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై సూర్య భగవానుడికి.